శ్రీకార్తీక పురాణము ఇరవై మూడో అధ్యాయము. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తినొందుట. అగస్త్యుడు మరల అత్రిమహర్షిని గాంచి, ఓ మునిపుంగవా, విజయం పొందిన పురంజయుడను ఏమిచేసెనో వివరింపుము అని కోరెను. అప్పుడు అత్రిమహాముని, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రు రాజులనందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్ష తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేదవేదాంగవేత్తయ్యుండెను. మరియు అనేక శత్రువులను జయించి దశదిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపచేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణుసేవధురంధరుడై కార్తీకవ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించినవాడై యుండెను. ఇన్నియేల అతడిప్పుడు విష్ణుభక్తగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకు తృప్తిలేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ నక్షత్రమున ఏ విధంగా శ్రీహరిని పూజించి కృతార్థుడనగుదునా అని విచారించుచుండగా ఒకానొకనాడు అశరీరవాణి, పురంజయ, కావేరి తీరమున శ్రీరంగక్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచట కేగి శ్రీరంగనాథస్వామిని అర్చింపుము. నీవీ సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి పొందుదువు అని పలికెను. అప్పుడు పురంజయుడు ఆ శరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యముననున్న పుణ్యక్షేత్రలను దర్శిస్తూ, ఆయా దేవతలను సేవిస్తూ, పుణ్యనదులలో స్నానము చేస్తూ శ్రీరంగక్షేత్రముని చేరుకొనెను. అక్కడ కావేరీనది రెండుపాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమున శేషశయ్యపై పవ్వలించియున్న శ్రీరంగనాథుని గాంచి పరవశమొంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరి, కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకింద, పురాణపురుష, హృషికేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్తపోష, ప్రహ్లాదవరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మా దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠిన్వి కార్తీకమాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షమున కార్తీకమాసంలో చేసిన వ్రతముల మహిమవలన అతని రాజ్యమందలి జనులందరూ సిరిసంపదల చేతలతో, పాడిపంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యములతో ఉండిరి. అయోధ్యానగరము దృఢతర ప్రాకారములు కలిగి తోరణ యంత్రద్వారములు కలిగి మనోహర గృహగోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచుండెను. అయోధ్యానగరమందలి వీరులు యుద్ధనేర్పరులై, రాజనీతి గలవారై, వైరిగర్భ నిర్భేదకులై, నిరంతరం విజయశీరులై, అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామనులు, హంసగజగామినులు, పద్మపత్రాయతలోచనులునై విపుల శ్రోణీత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహకూచ్పీనత్వము కలిగి రూపవతులనియు, శీలవతులనియు, గుణవతులనియు ఖ్యాతి కలిగియుండిరి.
ఆ నగరమందలి వెలయాండ్రు నృత్యగీత సంగీతాది కళావిశారదులై, పౌఢులై, వయోగుణ రూప లావణ్య సంపన్నులై, సదా మోహన హాసాలంకృత ముక్షోభితులై యుండిరి. ఆ పట్టణకులాంగనలు పతిశుశ్రూష పరాయణులై సద్గుణాలంకార భూషితలై చిద్విలాస హాసోల్లాస పులకాంకిత శరీరులై యుండిరి. పురంజయుడు శ్రీరంగక్షేత్రమున కార్తీకమాస వ్రతమాచరించి సతీసమేతుడై ఇంటికి సుఖముగా జేరెను. పురంజయుని రాక విని పౌరజనాదులు మంగళవాద్యతుర్యధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమున ప్రవేశపెట్టిరి. అతడు ధర్మభిలాషియై దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన చేస్తూ కొంతకాలానికి వృద్ధాప్యము వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునకు రాజ్యభారమును అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్థమును స్వీకరించి అరణ్యమునకు పోయెను. అతడా వనప్రస్థాశ్రమమందు కూడా ఏటేటా విధివిధానముగా కార్తీక వ్రతమాచరించు క్రమక్రమముగా శరీరముడుగుటచే మరణించెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహాత్యము కలది. దానిని ప్రతివారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదువునప్పుడు వినువారికి కూడా వైకుంఠ.